రామ్. ఓం నమ శివాయ. ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారండి? కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని శివయ్యని కోరుకుంటూ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధిని కలిగించాలి అని బాబావారిని మనస్ఫూర్తిగా శివయ్యని వేడుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ రోజు మనం కనుక అసలు ఈ రోజు ఎంత చేసుకుంటే అంత పుణ్యఫలం కదా ఫ్రెండ్స్. మనకు ఈ రోజు కోసం మనం ఎంతగానో చూస్తూ ఉంటాము. ఈ మాసం అంతా కూడా మనం ఉపవాసాలతోనూ దీపాలు వెలిగించుకోవడము, ఇంకా యాక్టివిటీస్. కార్తీక మాసము అంటేనే చాలా ఉసిరి దీపాలు, ఆకాశ అన్ని వెలిగిస్తూ ఉంటాము. ఈ రోజు ఈ రోజు అయితే ఇంకా చాలా విశేషమైన రోజు కదండి. దీపము అంటేనే పరబ్రహ్మ స్వరూపము. దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు కదా మన పెద్దలు. అంటే దీపంలో ప్రకాశించే వెలుగు పరబ్రహ్మ స్వరూపము అని అర్థం కదా. దీపం వెలిగించగానే ఏమవుతుందండి, చీకట్లన్నీ తొలగిపోతాయి. అలాగే మన జీవితాలలో కూడా ఈరోజు చీకట్లు తొలగిపోయి వెలుగులు చిందించాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పాపాలు, దుఃఖాలు, అజ్ఞానం కూడా అన్నీ చీకటి లాంటివే ఫ్రెండ్స్. వీటి వల్ల మనం మంచిని చెడుని స్పష్టంగా అసలు గ్రహించలేక ఒక్కొక్కసారి తప్పుదారిన పడిపోతూ ఉంటాము. పంచ భూతాలలో తేజస్వరూపుడైన అగ్నిని పూజించడం అనేది మనకు ఎంతో వెనకాలను వెనక నుంచి కూడా మనకు ఆచారంగా ఉంటుంది. కనుక అటువంటి అగ్ని స్వరూపుడైన తేజస్వరూపుడైన అగ్నిని పూజించడం, దీపాలను మనం అనేకంగా పెట్టుకోవడం అనేది మనకు పూర్వ ఆచారంగా వస్తూ ఉన్నది. అగ్నికి సమర్పించిన పదార్థం దైవాన్ని చేరుతుందనే నమ్మకాన్ని కూడా మూలం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని నమ్మటమే. బాబావారు కూడా ఎప్పుడు కూడా దునిలో అన్ని ఆహుతికి అంటే అగ్ని ఆహుతికి చేస్తూ ఉండేవారు. ఏదైనా సరే ముందు దునిలో కనుక ప్రసాదాన్ని తను భిక్షాటన చేసి వచ్చిన భోజనాన్ని బాబావారు ఎప్పుడు కూడా దునిలో ఆహుతి చేసేవారు ఫ్రెండ్స్. అలాగే దునికి దునికే కాదు, అగ్నికి సమర్పించడం అనేది పదార్థము దైవాన్ని చేరుతుందనే నమ్మకంతోనే సాయినాథుడు అలా చేసేవారు. మనం కూడా జ్యోతిని జ్యోతికి జ్యోతి పరబ్రహ్మ స్వరూపంగా భావించి మనం అది ఖచ్చితంగా దైవాన్ని చేరుతుంది అని నమ్ముతూ జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అని నమ్మకాన్ని మనం పెంచుకుందాం. భగవంతుని ఆరాధనలో ఏంటండి అసలు ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే, నేనైతే ఫస్ట్ ఫస్ట్ దీపారాధన చేసి తర్వాతే ఏ పనైనా చేస్తూ ఉంటాను. దీపాన్ని ఆరాధించడం అంటే గనుక పరబ్రహ్మ స్వరూపమైన స్వరూపమైన జ్యోతిని వెలిగించి మనం పూజించటం అన్నమాట. ఈ దీపం వెలుగులో భగవంతుని, సాయినాథుని, శివయ్య దివ్య రూపాన్ని కళ్ళారా చూసి ధ్యానించి మన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి ఫ్రెండ్స్. ప్రతిష్ఠించుకుని అత్యంత ఆదరంగా ఆరాధించాలి కూడా. ఈ విధమైన సాధన ద్వారా మనలోనూ ఇతర ఇతర జీవులలోనూ కూడా ఉన్న జ్యోతి రూపంలో ఉన్న పరమాత్మను మనం దర్శించటం అలవాటు చేసుకోవాలి. నిదానంగా మనం అలాగా పరమాత్మను చూడటం అలవాటు చేసుకుంటే ప్రతి ఒక్కరిలోనూ ఆ భగవంతుడే మనకు సాక్షాత్కరిస్తాడు. ఇదే బాబా మనకు దీపాలు వెలిగించడం ద్వారా తెలియచెప్పిన సత్యం ఫ్రెండ్స్. ఎన్నో దీపాలను ప్రతిరోజు వెలిగించేవారు మనం చూసాం కదా. దీపాలు నూనె తీసుకుని వచ్చి ఎలా ప్రతిరోజు వెలిగించేవారు. బాబావారు దీపాలు వెలిగించడంలోని ఆంతర్యం ఇదేనండి. బాబావారు బా మసీదులో నివసిస్తున్న saibaba వారు భగవంతుడు మతానికి కట్టుపడ ఉండడు అని స్పష్టం చేయడం కోసం, మనకు అర్థం అవడం కోసం ప్రతిరోజు మసీదులో ద్వారకామాయిలో దీపాలను వెలిగించేవారు ఫ్రెండ్స్. బాబావారు దీపమాలికలను మసీదులో వెలిగించుతూ ఉండగా కొంతమంది నూనె ఇవ్వకుండా బాబావారిని పరీక్షించారు. తరువాత వారి తప్పును వారు తెలుసుకున్నారు. నిరంతరం కూడా సాధన లేనిదే మనకు ఆత్మదర్శనం అనేది కాదు కదండి. కానీ సాయి పరమేశ్వరుడు తలచుకుంటే దీపం వెలిగించడానికి నూనె కావాలా? అస్సలే అక్కర్లేదు బాబా వారికి. నీరు కూడా చాలండి. నీరుతో నీటితో కూడా వెలిగించి చూపించిన సాయినాథుడు మన సాయినాథుడు. తనను పరీక్షించి తలపెట్టిన వారికి నీటితో దీపాలను వెలిగించి వారికి అర్థం తెలిసొచ్చేలా గుణపాఠం కూడా నేర్పారు కదండి మన సాయినాథుడు. వారిలో అజ్ఞానం అనే చీకటిని తొలగించేశారు, వారి హృదయాలలో జ్ఞాన జ్యోతులు వెలిగించారు. మరి అలాగే మన మనసుల్లో కూడా ఉన్న అజ్ఞానాన్ని తొలగించి, చీకట్లను తొలగించి, సాయినాథ మా హృదయాలలో కూడా జ్ఞాన జ్యోతులు వెలిగించు తండ్రి, నీ స్వరూపాన్ని మాకు తెలియచేయి బాబా అని మనం వేడుకోవాలండి. బాబా వేడుకుంటే కరిగిపోతారు మన సాయినాథుడు. కరిగిపోతే కరిగిపోయి మనకు కావలసిన ఆ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తారు. మనం ఈ రోజు అండి ఏం చేయాలి అంటే గనక మొత్తానికి మనం ఈ రోజు పదిహేనవ తారీఖు వచ్చింది కదండి కార్తీక పౌర్ణమి. ఈ రోజు మనం ప్రతి ఒక్కరూ శుక్రవారం కూడా వచ్చింది కార్తీక పౌర్ణమి పౌర్ణమి. సామాన్యమైనది కాదండి, మహాశక్తివంతమైనది. శివకేశవులు ఇద్దరికీ కూడా ప్రీతి పాత్రమైనది ఈ కార్తీక పౌర్ణమి. కార్తీక మాసం మొత్తం కూడా మనం శ్రద్ధ భక్తులతో నదీ స్నానం చేసి దీపారాధన చేసుకుని శివకేశవులని మనం పూజించి స్తుతిస్తూ ఎంత ఫలితం అయితే వస్తుందో ఈ రోజు కార్తీక పౌర్ణమి రోజు ఇప్పుడు చెప్పబోయే విధంగా గనక మనం పూజ చేసుకుంటే అంత ఫలితము వస్తుంది ఫ్రెండ్స్. ఈ కార్తీక పౌర్ణమి పూజను మనం స్త్రీలైన పురుషులైన చిన్నపిల్లలు పెద్దవారు మొత్తం అందరూ ఎట్టి వారైనా సరే చేసుకోవచ్చండి. ఇంతకీ కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకోవాలి అంటే కనుక కార్తీక పౌర్ణమి ఈరోజు ప్రాతకాలంలోనే నిద్ర లేచి, అంటే సూర్యోదయానికంటే ముందే మనం నిద్ర లేచి అవన్నీ మనం చేసుకుంటూ ఉన్నాం కదా. సముద్ర స్నానం చేయకపోయినా నదీ స్నానంలో అయినా సరే ఎక్కడైనా సరే వెళ్ళి స్నానం చేసి వచ్చి మనం పూజను మొదలు పెట్టుకోవచ్చు. నది కూడా లేకపోతే చెరువులో అయినా స్నానం చేయవచ్చండి. చెరువు కూడా లేకపోయింది అనుకోండి, ఇంట్లోనే మనం చక్కగా స్నానం చేసుకుని ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీళ్లలోకి తప్పకుండా గోమూత్రం కలుపుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ రోజు కాస్త గోమూత్రం మనం సంపాదించుకుని ఒక చిన్న బాటిల్లో గోమూత్రాన్ని కూడా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మనం కార్తీక పౌర్ణమి రోజు కనుక స్నానం చేసేటప్పుడు ఆ గోమూత్రాన్ని నీళ్ళల్లో కలుపుకుని, ఎందుకంటే గోమూత్రానికి నీళ్ళల్లో కలుపుకుని కార్తీక పౌర్ణమి రోజున కనుక స్నానం చేసినట్లయితే కాశీలో గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది అని మనకు పురాణాల్లో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. గోమూత్రంలో సాక్షాత్తు గంగాదేవి కొలువు తీరి ఉంటుందండి. దాంతో పాటుగా ఒక తులసి దళము బిల్వ దళము నీళ్ళల్లో వేసుకుని తలస్నానం చేసుకుని సమస్త నదులలోనూ స్నానం చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఈ ప్రపంచంలో ఎన్ని నదులు ఉన్నాయో అన్ని నదుల్లోనూ స్నానం చేసినటువంటి ఫలితం మనకు వస్తుంది. కనుక చక్కగా ఇంట్లోనే మనం స్నానం చేసి కుదిరినటువంటి వాళ్ళు స్నాన నదీ స్నానము లేదంటే ఇంకా మంచిది సముద్ర స్నానం అయితే చేసేటప్పుడు అప్పుడు పుణ్య నదులను స్మరించుకుంటూ అదే బకెట్లో మనం కాస్త గోమూత్రం తులసి దళము బిల్వ దళము వేసుకుంటాం కదా, చక్కగా కుడి చేత్తో ఇలా నీళ్ళని తిప్పుకుంటూ తలుచుకుంటూ స గంగోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి అని అనుకుంటూ మనం స్నానం ముగించుకుని నదీ దేవతలను తలుచుకుంటూ ఇంకా మనం పూజను మొదలు పెట్టుకుని చేసుకుంటే చాలా ఫలితం అనేది మనకు కలుగుతుంది. ముఖ్యంగా స్నానం చేసుకున్న తర్వాత తెల్లని వస్త్రాలను ధరించుకున్నట్టయితే పురుషులైతే ఎవరైనా సరే తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు ఈరోజు. అంటే కార్తీక పౌర్ణమి కదండి, చాలా మంచిది. మనం ఈ తిరుపుండ్రాలు బొట్టు కూడా ధరించుకుంటాము. స్త్రీలు అయితే కనుక పసుపు కుంకుమ మనం పెట్టుకుని తలలో మన పూలు అవి పెట్టుకుని చేతి నిండా గాజులు అవి వేసుకుని ఈ రోజు మనం భగవంతుణ్ణి ఆరాధించుకోవాలండి. అసలు మొదట తులసి పూజ చేసుకోవాలి. అంటే బృందావనంలో తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం అనేది వెలిగించుకుని తులసీదేవిని మనం పూజించుకోవాలి. ఆ తరువాత ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజున గనక ఈ రోజున పూజను శివకేశవులకు మంచిగా ముగ్గులు పెట్టుకుని గడపకు పసుపు అది రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని పూలు సమర్పించుకుని మనం రెండు దీపాలను అవన్నీ వెలిగించుకుని ద్వారం దగ్గర కూడా చక్కగా పూజలో పూజా మందిరంలోనూ అన్ని చోట్ల కూడా దీపాలను మాత్రం చక్కగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కనీసం శివకేశవుల్ని మనం ఈ రోజు పూర్తిగా పూజ గదిలో ఉన్నటువంటి నిర మొత్తాన్ని కూడా చక్కగా శుభ్రం చేసుకుని శివకేశవులకు మంచి మంచి పత్రి పూజలు పువ్వులు అవన్నీ తెచ్చుకుని పెట్టుకుని పూజ గది అంతా కూడా చక్కగా తుడుచుకుని ముగ్గులు పెట్టుకుని దేవతా చిత్రపటాలను పూలతో అలంకరణ చేసుకుని ఆ తరువాత సాయి సాయినాథుని శివకేశవుల ముందర చక్కగా దీపారాధన చేసుకుని దీపంలోకి ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనెైనా కావచ్చు అండి, మూడు మూడు ఒత్తులు వేసుకుని చక్కగా దీపాన్ని వెలిగించుకుని దీపానికి గంధము కుంకుమ అక్షతలను పూలను సమర్పించుకుని, కొంతమంది అయితేనండి కార్తీక పౌర్ణమి రోజు పూజ గదిలో కొబ్బరికాయ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితే మనం వెలిగించుకోవచ్చు. అంటే కొబ్బరికాయను కూడా కొట్టుకుని ఈ లోపల ఉన్నటువంటి తీర్థాన్ని ఆ నీళ్ళనంతా కూడా ఒక గ్లాసులోనికి తీసుకుని ఆ లోపల ఉన్నటువంటి తడినంతా కూడా ఒక బట్టతో మనం తుడుచుకుని మనం తరువాత ఆ కొబ్బరికాయ చిప్పల్లోకి ఆవు నెయ్యి కావచ్చు, లేకపోతే నువ్వుల నూనెైనా కావచ్చు అండి, ఏదైనా సరే పోసుకుని మూడు మూడు ఒత్తులు వేసి దేవునికి అటుపక్కన ఇటుపక్కన ఉంచి కింద ధాన్యం పోసి బియ్యమైనా కావచ్చు, గోధుమలైనా కావచ్చు, వడ్లు కావచ్చు, ధాన్యం అనేది పోసి దాని మీద ఈ చిప్పను పెట్టి చక్కగా నూనె పోసుకుని ఒత్తులు చేసుకుని ఆ కొబ్బరి చిప్పలో దీపం వెలిగించినట్లయితే అప మృత్యు దోషాలు తొలగిపోతాయండి. అకాల మృత్యు దోషాలు తొలగిపోయి సంపూర్ణ శివ అనుగ్రహం మనకు కలుగుతుంది. అవి మనకు పెద్దలు చెప్పారు కనుక మనం కొంతమంది ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగిస్తారు ఫ్రెండ్స్. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దీపాన్ని మనం వెలిగించుకుంటే కనుక ఉసిరికాయ దీపం ఎలా వెలిగించుకోవాలో మనం నిన్న వీడియోలో చెప్పుకున్నాం కదండి. ఉసిరికాయను కోసేసి కాస్త గుంతగా చేసి దాంట్లో నెయ్యి పోసుకుని రెండు ఒత్తులు చేసుకుని చక్కగా ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ఆ ఉసిరికాయలు పెట్టి దీపాలు వెలిగించి భగవంతునికి హారతి ఇస్తారు కదా. శివకేశవులకు ఆ తరువాత దేవునికి పూలను పెట్టి ధూపము అంటే అగరబత్తులు అవి మనం వెలిగించుకుంటాం కదా ప్రతిరోజు పూజ చేసి ఆ తర్వాత నైవేద్యం ఏం పెట్టాలి అంటే చక్కెర పొంగలి కానీ పులిహార దద్దోజనం కానీ ఈ మూడు నైవేద్యాలను కార్తీక పౌర్ణమి రోజున భగవంతునికి శివకేశవులకు సమర్పించి వాటినే ప్రసాదంగా మనం కూడా స్వీకరించాలండి. ఆ తరువాత శివకేశవులు అష్టోత్తర శతనామావళి స్తోత్రాలు చదువుకోవాలి. అంటే మనం స్తోత్రాలు అవి ఈ ఈ రోజు మొత్తం అందరూ కూడా నామ నామావళిని, గోవింద నామాలు, బిల్వాష్టకము ఇవన్నీ కూడా చదువుకుని భగవంతునికి నమస్కారం చేసుకుని కార్తీక పౌర్ణమి రోజున కనుక ఉపవాసం చేసినట్లయితే ఈ కార్తీక మాసం మొత్తం ఉపవాసం చేసినటువంటి ఫలితం మనకు కలుగుతుంది ఫ్రెండ్స్. శివకేశవులు పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. అంటే మనకు బీపీలు కానీ షుగర్లు కానీ అనారోగ్య సమస్యలు ఎటువంటివి ఉన్నా కూడా మనం ఉపవాసం చేయవలసిన అవసరం అనేది లేదండి. వాళ్ళకు మనం చేయమని చెప్పట్లేదు. ఎవరైనా సరే పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి పిల్లలు కానీ ఉపవాసం కూడా చేయకూడదు. అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు కూడా ఉపవాసం చేయకూడదు ఫ్రెండ్స్. ఆరోగ్యం సహకరించినటువంటి వాళ్ళు మాత్రం చక్కగా ఉపవాసం అనేది చేసుకుని, కటిక ఉపవాసం అవసరం లేదండి. పాలు పళ్ళు తీసుకోవచ్చు. లేకపోతే కనుక మనం వ్రతం చేసుకుని, అంటే ఉదయం పూజ చేసిన తర్వాత ఉపవాసం ఉండి సాయంత్రం పూజ అయిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చండి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున కుటుంబ సభ్యులందరూ కూడా శివాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా మనం గోత్రనామాలతో పూజ చేయించుకుందాం. లేకపోతే కనుక విష్ణుమూర్తి దేవాలయం అంటే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి అక్కడ మన గోత్రనామాలతో వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా చేయించుకుందాం. ముఖ్యంగా పూజారి వారికి మాత్రం స్వయం పాకం దానం ఇద్దా ఇవ్వాలండి. స్వయం పాకం ఎలా ఇవ్వాలో మనకు తెలుసు కదా. మనం బియ్యము, పప్పు, బెల్లము, కూరగాయలు, దాంతో పాటుగా తాంబూలంతో పాటు ఒక కొంచెం దక్షిణ కూడా మనం సమర్పించుకుంటే కనుక తర్వాత దీపదానం చేస్తే చాలా మంచిదండి. ఈరోజు కొంతమంది వెండి దీపాలు దానం చేస్తారు, లేకపోతే పిండి దీపాలను కూడా దానం చేయవచ్చు, లేకపోతే ఉసిరి దీపాన్ని కూడా దానం చేయవచ్చండి. దీపదానం చేస్తే మహాపుణ్యం అని పూజారి గారి పాదాలకు నమస్కారం చేసుకుని ఆ తరువాత దేవాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు దీపాన్ని వెలిగించుకుందాం. భార్యాభర్తలు కలిసి వెలిగిస్తే చాలా మంచిదండి. కుదరకపోతే కనుక భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఎవరో ఒకరు శివాలయంలో అయినా వెలిగించవచ్చును, లేదంటే విష్ణు దేవాలయంలో అయినా వెలిగించవచ్చును, లేకపోతే రెండు దేవాలయాల్లో కూడా వెలిగించుకోవచ్చు ఫ్రెండ్స్. తప్పైతే ఏం లేదండి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు దుర్భాషలు ఆడుకోవడం, ఒకరినొకరిని చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుకోవడం అనేది, వేరే వాళ్ళ మనసును బాధ పెట్టడం అనేది అసలు చేయకూడదు. ముఖ్యంగా మనం గోర్లు కత్తిరించుకోవడము, తలపల తలపలను చేయించుకొచ్చుకుంటారు కదా, మద్య మాంసాలను స్వీకరిస్తూ, ఇటువంటి పొరపాట్లు అస్సలు చేయకూడదండి. ఈరోజు సాయంకాలం వరకు కూడా శ్రద్ధా భక్తులతో భగవంతుని చింతనతో గడిపి సాయంత్రం మన ఇంట్లో మళ్ళీ యథాశక్తిగా మనం దీపాలు వెలిగించుకుని పూజ చేసుకుని రాత్రికి మాత్రం బ్రహ్మచర్య దీక్షను మాత్రం పాటించినట్లయితే మనకు శివకేశవుల పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందని కార్తీక పౌర్ణమి రోజు ఇలా అందరూ కూడా శివకేశవులను పూజించుకుని భగవంతుని కృప కరుణ కటాక్షములకు అర్హులం అవుదామని కార్తీక పౌర్ణమి నాడు దీపదానం చేసినా కూడా, వస్త్రదానం చేసినా కూడా, స్వయం పాకం దానం చేసినా కూడా, పాదరక్షలు దానం చేసినా కూడా, ఛత్రం అంటే గోదానం చేసిన, భూదానం చేసిన, సమ సువర్ణ దానం చేసినా కూడా, ఏ దానం చేసినా కూడానండి కోటి రెట్లు ఫలితం కలుగుతుంది ఫ్రెండ్స్ అని సాక్షాత్తు మనకు మహర్షి వేదవ్యాస మహర్షి చెప్పారు. కనుక కార్తీక పౌర్ణమి రోజు మన శక్తి కొద్దీ కూడా దానం చేద్దాం, భగవంతుని పూజిద్దాం, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మనం ఈ విధంగా మనకు మనం చేసి సాయినాథుని శివ శివయ్యని మనం కరుణా కటాక్షాలకు అర్హులు అవుదామని చెప్పి నేను అంద మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే కనుక కార్తీక మాసం అంతా నేను అసలు దీపాలు అంటేనే నాకు చాలా ఇష్టం అండి. దీపాలు పెట్టుకోవడం, బాబా వారి పేరు రాసుకోవడం, లేదంటే ఓం నమ శివాయ అని కానీ ఏదో ఒకటి బాబా వారిది రాసుకుంటూ నేను చాలా ఇదిగా ఉంటానండి. అయితే కనుక ఈ ప్రతిసారి కూడా ప్రతి సోమవారం ఆ విధంగా చేసుకుంటాను. టెంకాయలు మూడు జ్యోతులను వెలిగించుకున్నా కూడానండి మనకు ఎంతో మంచి జరుగుతుంది. మారేడు ఆకుల పైన కానీ ఇంకా బిల్వపత్రం కానీ మనకు ఏ ఆకులు దొరికితే ఆ మూడిట్లో నేను చేసిన ఆకులు ఆ ఆకుల పైన మీరు ఆవు నెయ్యితో కానీ లేకుంటే నువ్వుల నూనెతో కానీ వెలిగించిన దీపాన్ని అయితే మీరు శివయ్యకు పెట్టి రండి. గుళ్ళో అయినా సరే మనం ఇంటికి వచ్చే లోపే మనకు అనుకూలంగా అంతా మనం అనుకున్న పనులు జరిగిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వీలైతే గనక గుడి చుట్టూ మనం ప్రదక్షిణాలు అయితే చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే మరి మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, ఇటువంటి పరిహారాలను పాటిస్తూ ఉంటే కనుక పాటించిన తర్వాత మనకు అంత మంచి జరిగినట్లయితే ఇంకొంతమందికి సాయి బిడ్డలకు కూడా తెలియపరచండి ఫ్రెండ్స్. మీ నోటి ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది కదా. మనం ఏదైనా మనకు జరిగింది అంటే ఇతరులకు చెప్పడం తప్పేమి కాదు కదండి. వాళ్ళు కూడా బాగుపడతారు. ఒకరు బాగుపడాలి అనుకోవడమే అనుకోవాలి కానీ ఒకరు నాశనం కావాలని మాత్రం మనం ఎప్పుడు అనుకోం కదా. అలా అనుకున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా మనకు మంచే జరిగింది. అసలు అలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ రోజు బాగుపడుతున్నాము, బాగుపడడం లేదు అని దానికి కారణం మనం చేసుకున్న పాపకర్మలేనండి. పాప పుణ్యాలను బట్టే మనము ఈ రోజు మనం అనుభవిస్తున్నాము. అది పాపమైనా సరే, పుణ్యమైనా సరే, బాధ అయినా సరే, సంతోషం అయినా సరే మనం చేసుకున్న పాప పుణ్యాలను బట్టే మనం అనుభవిస్తున్నామని మనందరికీ తెలుసు. ఇతరులు సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఒక్కటే బాగున్నారు, మేము బాగలేము అని మాత్రం అనుకోవద్దండి. అది మా అది వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాలను బట్టి మనం ఎటువంటి జీవితాన్ని అయినా కూడా అనుభవిస్తున్నామని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుందాం ఫ్రెండ్స్. ఎవరిని మన మాటలతో కానీ మన చేతులతో కానీ బాధ పెట్టవద్దు. అందరినీ కూడా బాబావారి ఆశీర్వాదం ఉండాలని మరలా సాయంత్రం వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.